హాయ్ ఫ్రెండ్స్, ఉలవలు తీసుకోవడం వల్ల ఇన్ని లాభాలా? అయితే ఈ వీడియో చూద్దాం. ఉలవలు తీసుకోవడం వల్ల అనేక ప్రయోజనాలున్నాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఇవి మంచి బలవర్ధకమైన ఆహారమని అంటున్నారు. ఉలవల కషాయం తీసుకోవడం వల్ల జ్వరం, దగ్గు వంటి సమస్యల నుంచి తక్షణ ఉపశమనం లభిస్తుంది. ఉలవల్లోని పోషకాలు కిడ్నీలో రాళ్లు ఏర్పడకుండా చేస్తాయి. రక్తనాళాల్లో పేరుకుపోయిన చెడు కొవ్వును కరిగిస్తాయి. దీంతో గుండెకు రక్త సరఫరా మెరుగవుతుంది. శరీరానికి శక్తిని అందిస్తాయి. అనేక అనారోగ్య సమస్యలను దూరం చేస్తాయి. వీటిలో ప్రోటీన్, ఐరన్, కాల్షియం, ఫాస్ఫరస్ తదితర పోషకాలతో పాటు పీచు పదార్థం పుష్కలంగా ఉంటుంది. శరీరంలో పేరుకుపోయిన కఫాన్ని తగ్గిస్తాయి. చర్మ సమస్యల నివారణలో, కీళ్ల నొప్పుల నివారణకు ఉలవలు బాగా పనిచేస్తాయి. ఊబకాయం సమస్య ఉన్నవారు వీటిని ఆహారంలో భాగంగా చేసుకుంటే మంచిది. వీటిలో ఫైబర్ కంటెంట్ అధికంగా ఉంటుంది. ఇది పేగు కండరాల కదలికల్ని మెరుగుపరిచి విరోచనం సాఫీగా జరిగేలా చేస్తుంది. ఉలవలు తీసుకోవడం ద్వారా ఎక్కిళ్ల సమస్య నుంచి తక్షణ ఉపశమనం పొందవచ్చు. మూత్ర సంబంధ సమస్యలను నివారించడంలో ఉలవలు సహాయపడతాయి. దీనికోసం ఓ కప్పు ఉలవచారుకు సమానంగా కొబ్బరి నీళ్లు తీసుకుంటే మూత్రంలో మంట తగ్గుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Lightworkers ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.